అల్లం పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా వెల్లుల్లి పొట్టు తీసుకొని మనము అల్లం కూడా శుభ్రంగా కడిగి ముక్కలు చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లికి సరిపడా కాస్త పసుపు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూను. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి దానికి ఖరాబ్ చేసే గుణం ఉండదు. తర్వాత సాల్ట్ కూడా మనకు నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది. వాటర్ కలపకుండా దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత చాలా మెత్తగా చేసుకోవాలండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, అల్లం మిక్సీ పట్టాను ఇలా మెత్తగా. అసలు కొంచెం కూడా వాటర్ పోయలేదండి. ఇది బయట అయినా ఉంటుంది, ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మార్కెట్లో దొరికే అల్లం కంటే ఇలా మనం ఇంట్లో అల్లం ఫ్రెష్గా చేసుకుంటే చాలా హెల్దీ. పావు కిలో అల్లంకి పావు కిలో వెల్లుల్లి వేసుకొని మనం చక్కగా కాస్త సాల్ట్ కాస్త పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు హెల్దీ అల్లం రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you.